హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అడిగే ప్రశ్న ఏంటి అంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, మేడం మీకు ఇంత హెయిర్ ఉండటానికి మీరు ఏం వాడతారు, ఏం ఆయిల్ వాడతారు, ఏం వాడతారో చెప్పండి మాకు కూడా అంటారు. వాళ్ళందరి కోసం నేను ఈరోజు నేను ఏం వాడతానో నా జుట్టు పెరగటానికి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే సింపుల్, పెద్ద ఖర్చు ఏమీ లేదు. నేను వాడేది పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, మనం కూరలో వేసుకునే పెద్ద ఉల్లిపాయలు. ఆ పెద్ద ఉల్లిపాయ ఒకటి, పెద్ద ఉల్లిపాయ ఒకటి, అంత లావుది, కొంచెం లావు పెద్ద ఉల్లిపాయ తీసుకుంటాను. లేదు చిన్నవి అయితే రెండు. కరివేపాకు, మంచి కరివేపాకు శుభ్రంగా కడిగి ఒక గుప్పెడు కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ రెండు బాగా మిక్సీలో మెత్తగా మిక్సీలో వేస్తారనమాట. ఆ మిక్సీలో వేసి దాని రసం తీసుకుంటాను అనమాట. ఆ రసం ఇదిగో ఈ గిన్నెలో తీసుకున్నాను. ఆ రసం తీసుకున్న తర్వాత ఆ రసంలోకి ఎగ్ వైట్ లోపల పచ్చసొన పడకుండా ఇలా చిన్న బెజ్జం ఒకటి పెట్టుకొని అచ్చం ఎగ్ వైటే పడేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ రసంలో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, ఎగ్ వైట్, ఈ మూడే. వారానికి ఒక్కసారైనా నేను కంపల్సరిగా దీన్ని పెడతాను. అందుకే నేను వీడియోలు చేస్తాను, ఇంట్లో పని చేస్తాను, దుమ్ము ధూళిలో బూజులు దులుపుతూ ఎంత చేసినా కూడా నాకు తక్కువే జుట్టు ఊడుతుంది, ఎక్కువ ఊడదు. ఎందుకంటే నా కారణం ఏంటంటే నేను ఇలా వారానికి ఒకసారి ఖచ్చితంగా శ్రమ అనుకోకుండా చేసి పెట్టుకుంటాను అనమాట. తలకు పెట్టుకొని ఒక అరగంట ఆగి తల స్నానం చేస్తాను. ఏ షాంపూ అయినా పర్లేదు, ఇది పెట్టుకుంటే మటుకి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా చేసి చూడండి ఒకసారి. అప్పుడు ఏంటంటే మీరే అనుకుంటారనమాట. అంటే 1-2 సార్లకే ఊడటం ఆగిపోదు, చేస్తూ ఉంటే నిదానంగా జుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. నేను దీన్ని ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాను అనమాట. అంతకుముందు మా అమ్మ చిన్నప్పుడు కుంకుడికాయలు, ఇంకా పెరుగని అదని ఇదని ఏదేదో పెట్టేది. కానీ నాకు మాత్రం నేను 4-5 ఏళ్ళ నుంచి ఇదే వాడుతున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఊడతాయి, మరీ అస్సలు ఒక్క ఇంటికి కూడా ఊడదని నేను చెప్పను, కొంచెం కొంచెం ఊడతాయి, మరీ ఎక్కువ ఊడవు కానీ కొద్ది కొద్దిగా ఊడతాయి. ఏంటంటే మనం ఆడవాళ్ళకి జుట్టు అంటే ప్రాణం, ఒక్కొక్కరికైతే ప్రాణం జుట్టు అంటే. నాకు కూడా చాలా ఇష్టం జుట్టు అంటే, లాంగ్ హెయిర్ అంటే. దాన్ని ఊడకుండా కాపాడుకోవాలి కదా, అందుకనే శ్రమ తీసుకుంటాను అనమాట. వారానికి 10 రోజులకి ఇలాగే నేను ఈ కరివేపాకు, పెద్దలపై, ఎగ్ వైట్ వేసి తలకు పెట్టుకొని ఒక అరగంట తలకు బాగా మర్దన, ఈ గోళ్లతో మన 10 ఏళ్ళు ఉన్నాయి కదా, ఇలా 10 వేళ్లతో తల మొత్తం బాగా ఇలా మసాజ్ చేయాలన్నమాట. తల మొత్తం మసాజ్ చేయాలి ఈ వేళ్లతో. అట్ట 10 నిమిషాలు మసాజ్ చేయాలి.
ఇలా ఈ రసం తీసుకొని ఇలా తల మీద పోసుకొని 10 వేళ్లతో తల మొత్తం ఈ రసం పెట్టుకుంటూ ఇలా తల మొత్తం మసాజ్ చేయాలన్నమాట. జుట్టు మొత్తానికి తల మొత్తానికి మసాజ్ చేసుకొని ముడేసుకొని ఒక అరగంట ఆగి ఏ షాంపూ అయినా పర్లేదు తలకు పోసుకోవచ్చు అనమాట. అలా చేశారు అంటే 2-3 సార్లు చేసేసరికి మీకే అర్థమవుతుంది, జుట్టు కంట్రోల్ అంటే ఊడకుండా కంట్రోల్లో ఉంటుందన్నమాట. అస్సలు గుప్పులు గుప్పులు ఊడిపోయి బాధపడి ఏడ్చి దిగులు పడేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, అయ్యో నా జుట్టు అంతా ఊడిపోతుంది అని. అలా ఏమీ బాధపడకండి, ఇది ఒకసారి చేసి చూడండి. ఒక 2-3 సార్లు చేసేసరికి రిజల్ట్ మీకే తెలుస్తుంది ఖచ్చితంగా. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు, ఎవరైనా వాడచ్చు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, పిల్లలు ఎవరైనా వాడవచ్చు. ఎగ్ వైట్ ఏమి మనం ఇంట్లో వాడుకునేయే, మనం తినేయే, దీనివల్ల శబ్రేమీ లేదు. కరివేపాకు, పెద్దులపై, ఎగ్ వైట్ అంతే కదా. షాంపూ ఏదైనా పర్లా, కుంకుడుకాయలైనా పర్లేదు, ఎవరికి ఏది అలవాటు అయితే అదే. ఇది మటుకి పెట్టుకొని ఒక అరగంట తలంతా బాగా మసాజ్ పెట్టాలి. దీంట్లోనే సగం మన కుదుళ్ళన్నీ గట్టిపడే అవకాశం ఉందన్నమాట. ఇలా జుట్టుని రెండు చేతులతో ఇలా మసాజ్ చేసినట్టు 10 నిమిషాలు ఈ రసం తీసుకోవటం, ఇలా తల మీద 10 నిమిషాలు ఇలా మసాజ్ చేసినట్టు చేసుకుంటూ ముడేసుకొని ఒక అరగంట ఆగి తల స్నానం చేశారంటే నిదానంగా జుట్టు ఊడటం ఆగిపోతుంది అనమాట. ఎప్పుడు చేసుకోవచ్చు. నేను ఇది 2-3 సంవత్సరాల నుంచి ఇదే నేను కంటిన్యూగా వాడుతుంటాను, 10 రోజులకు ఒకసారైనా. ఎందుకంటే మనకి జుట్టు అంటే ప్రాణం అని కొంచెం శ్రమైనా నేను తప్పకుండా ఇదే చేస్తాను. మీకు కూడా నచ్చితే, వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి టిప్పులు ఇంకా ఎన్నో చెప్తూ ఉంటాను మీ అందరి సపోర్ట్ ఉంటే. చాలామంది అడిగారుగా, ఇదే నేను వాడేది నా జుట్టుకి. ఈరోజు ఎలాగైనా చూపించాలి అని తలకు కూడా పెట్టుకొని చూపిస్తున్నాను మీకు. తప్పకుండా వాడుకోండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.